Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. అందని ద్రాక్ష పండులా ఉంటున్న కర్మాగారాలు ఉన్న ఈ రోజుల్లో అందరికీ మేమున్నాం ఆపన్న హస్తం అందించడానికి అంటూ ప్రతి క్షణం ముందుకు వస్తున్న రామ్కో సిమెంట్స్ కర్మాగారం యాజమాన్యం, సిబ్బంది ముందుకు రావడం అభినందనీయం. మండలంలోని బూదవాడ గ్రామం నుంచి రెడ్డి నాయక తండాకు వెళ్లే రహదారి ఇటీవలే కురిసిన భారీ వర్షాలకి పాడైపోవడంతో తండాలోని ప్రజల ప్రయాణానికి, వాహనాలకు అనేక ఇబ్బందులకి గురవుతున్న నేపథ్యంలో రామ్కో సిమెంట్స్ యాజమాన్యం వారు మానవత్వంతో స్పందించి రామ్కో సిమెంట్స్ సిఎస్ఆర్ నిధులతోని సుమారు 10 లక్షల రూపాయలతో రోడ్డు మరమ్మతుల కార్యక్రమాన్ని చేపట్టి వాహన రాకపోకలను పునరుద్ధరించారు. ఈ సందర్భంగా గ్రామ ప్రజలు రామ్కో సిమెంట్స్ యాజమాన్యానికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని జగ్గయ్యపేట శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య, స్థానిక మండల పార్టీ అధ్యక్షుడు కట్టా నరసింహారావు, విజయవాడ పార్లమెంట్ తెలుగు రైతు ప్రధాన కార్యదర్శి గడ్డం హుస్సేన్, బూదవాడ గ్రామ సర్పంచ్ లక్ష్మీ బాలాజీ, రామ్కో cements company president manufacturing and Ashish Kumar Srivastava, senior GM accounts and administrative Farooq Mohammed, OHC GM doctor Shankuraja Keshava Prasad, security విభాగపు senior manager K Venkata Shivaji, Ramco cements ప్రతినిధులు, బూదవాడ గ్రామ పంచాయతీ పెద్దలు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Sir, move.
అది కూడా వాళ్ళకి మ్యాచింగ్ అయినట్టు.
అన్న, స్పీచ్ పెంచుకాడ బాగుంటుంది, ఆడ బాగుంటుంది.
ఇక్కడ తీసుకున్నాను, బాగుంటుంది.
And all people here. Ramco management has made this road connection and we have spent around 10 lakh rupees on this connection. And also on this occasion, we have distributed 600 blankets to the residents of Budwada village. Thank you. Thank you for your support and blessings. Thank you.
వరద ముంపు వలన పాలేరు ఒడ్డున్నటువంటి బోదాడ రెడ్డి నాయక తండ రోడ్డు మొత్తం పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. రాకపోకలు ఇబ్బంది అయింది. రెడ్డి నాయక తండ నుంచి బోదాడ, బోదాడ రెడ్డి నాయక తండ రాకపోకలు లేక రైతాంగం ఇబ్బంది పడ్డారు. ఇటువంటి తరుణంలో రామ్కో సిమెంట్స్ మేనేజ్మెంట్ స్పందించి ఈ యొక్క రోడ్డుని మొత్తం కూడా, ఆ రోజు చూస్తే వరద పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది. ఈ రోడ్డు చేయాలంటే చాలా కష్టం అనుకున్నాం. అటువంటి దాన్ని వాళ్ళ చొరవతో మిషన్ ఏర్పాటు చేసి సుమారుగా 10 లక్షల పైన ఖర్చు పెట్టి ఈ రోడ్డు ఏర్పాటు చేశారు. వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అదేవిధంగా రామ్కో సిమెంట్ ఏర్పాటు చేస్తే ట్రాక్టర్ కూడా ఇచ్చిన ఏర్పాటు చేసినటువంటి ట్రాక్టర్ల ఓనర్లకు, ఈ బోదాడ నాయకులు కూడా ప్రత్యేకంగా రామ్కో వారితో అప్పుడు మాట్లాడుతూ, ఈ యొక్క సర్పంచ్ గారు కావచ్చు, యేసుబాబు కావచ్చు, లక్ష్మీ అందరూ కూడా ఫ్యాక్టరీ వాళ్ళతో మాట్లాడి ఏర్పడి వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఆ రోజు ఎవరైతే వరద ఇళ్ళు ముంపు గురయ్యారో వాళ్ళకు కూడా ఈరోజు ప్రత్యేకంగా 600 మందికి బ్లాంకెట్స్ కూడా ఇచ్చారు. రాంకో సిమెంట్స్ మేనేజ్మెంట్ ధన్యవాదాలు చేస్తూ, ఇంకా భవిష్యత్తులో కూడా ఈ యొక్క ప్రాంతానికి మీ యొక్క అన్ని విధాల అండదండలు ఉండాలని కోరుతూ వారు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాము.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బోధవాడ గ్రామానికి ఇచ్చేసినటువంటి మా పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు, అలానే రామ్కో యజమాన్యం నుంచి వచ్చినటువంటి శ్రీవత్స శ్రీనివాసరావు గారికి, ఫరూక్ గారికి, డాక్టర్ గారికి, అలానే మా మండల పార్టీ అధ్యక్షులు మా బ్రదర్ సోదరుడు కట్టా నరసింహ గారికి, సెక్యూరిటీ వారికి అందరికి కూడా బోధవాడ గ్రామస్తులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మరి గత 20 రోజుల కింద వచ్చినటువంటి ఫ్లడ్, విపరీతమైన వర్షాలు మరి పడటం వల్ల ఈ బోధవాడ గ్రామం పూర్తిగా కూడా మరి ధ్వంసం అయిపోయిందని చెప్పుకోవటమే చరిత్ర ఇది. ఎప్పుడు కూడా ఈ బోధవాడ గ్రామంలో ఇంత వరద, ఇంత ఫ్లడ్ ఎప్పుడు కూడా రాలేదు. దరిదాపు ఇప్పుడు 95 సంవత్సరాల వాళ్ళు ఈ ఊర్లో మరి జీవనం చేస్తున్నటువంటి వారు చూసి కూడా మేము ఎప్పుడు చూడలేదే ఇంత వరద అని చెప్పి మా పూర్వీకులు కూడా చెప్తా ఉన్నారు. అంటే ఇది ప్రకృతి వైపరీత్యాల వల్ల ఈ బోధవాడ గ్రామంలో వచ్చినటువంటి వరదకి ఈ బోధవాడ అంతా కూడా అంతా చాలా వరకు నష్టపోయాం. రైతులుగా నష్టపోయారు, పొలాలు పంట పండే పొలాలు నష్టపోయినాయి. అలానే దారి సౌకర్యం, రోడ్డు సౌకర్యం కూడా కనీసం హాస్పిటల్కి వెళ్ళడానికి కానివ్వండి, పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి కూడా ఈ బోధవాడ గ్రామం నుంచి బస్తీకి జగ్గయ్యపేట వెళ్ళటానికి రవాణా సౌకర్యం లేకుండా ధ్వంసమైనటువంటి ఈ రోడ్లు మేమైతే మరి ఎమ్మెల్యే గారు కానీ ఫ్యాక్టరీ వారు చూసి మరి ఇంత శిథిల వ్యవస్థలో ఉన్నటువంటి ఈ రోడ్లు మరి ఇదంతా రెడీ అవ్వాలంటే, ఇదంతా పునర్నిర్మాణం కావాలంటే.
3 weeks 4 weeks back <clears throat> మనకి ఫ్లడ్స్ వచ్చి రోడ్ అంతా బ్రిడ్జ్ పక్కనంతా డ్యామేజ్ అయిపోయింది. అప్పుడు ఇమీడియట్గా మనకి బుధవాడ గ్రామస్తులు మనకి కోరారు ఈ బ్రిడ్జ్ని తొందరగా రిపేర్ చేయమని. మన రామ్కో యాజమాన్యం ఇమీడియట్గా స్పందించి 10 లక్షల రూపాయల వరకు ఖర్చు పెట్టి మనం ఈ బ్రిడ్జ్ని రిపేర్ చేయడం జరిగింది. ఎప్పుడు రామ్కో ఇలాంటి కార్యక్రమాల్లో ముందు ఉంటామని మీ అందరికీ కోరుతున్నాం. Thank you.
ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ బోధవాడ విలేజ్కి గత 10-12 సంవత్సరాలుగా మేము రెగ్యులర్గా కంపెనీ యాజమాన్యం వాళ్ళ సహకారంతో మెడికల్ క్యాంప్స్ చేస్తుంటాము. మా ప్రెసిడెంట్ గారు కూడా వెంటనే వాళ్ళు ఇబ్బందుల్లో ఉన్నారు, ఇమీడియట్గా క్యాంప్ పెట్టాలంటే మేము 20 రోజుల క్రితం పెట్టిన క్యాంప్ కూడా మళ్ళీ ఒక క్యాంప్ని నిర్వర్తించడం జరిగింది. అలాగే ఈ బోధవాడ గ్రామస్తులు కూడా ఎప్పుడు కూడా మా అందరికీ కుటుంబ సభ్యుల్లాగా సహకరిస్తూ ఉంటారు. ఇక ముందు కూడా ప్రతి విషయంలోనూ ఈ గ్రామస్తులు, ఈ గ్రామం మాది అన్న ఫీలింగ్లో మేము ఉంటాం. అలాగే ఈ కంపెనీ మనది అనే ఉద్దేశంతో మీరు కూడా ఉండి మాకు అన్ని విధాలా సహకరిస్తారని ఆశిస్తున్నాను. భవిష్యత్తులో ఎలాంటి కష్టాలు మనకు రాకూడదు అని భగవంతుని ప్రార్థిద్దాం. వచ్చినప్పుడు రామ్కో యాజమాన్యం ఎప్పుడు ముందుంటుందని నేను అనుకుంటున్నాను. కష్టాలు రాకూడదని కోరుకుందాం. First of all thank you very much.